జనవరి నాలుగు, ఐదు తేదీల్లో హైదరాబాద్ హైటెక్ సిటీలో అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో జరగబోయే కాపు పారిశ్రామికవేత్తల సదస్సును విజయవంతం చేయాలని కాకినాడ సరోవర పార్టగో హోటల్లో ఏర్పాటు చేసిన కాపు వ్యాపారవేత్తల అవగాహన సదస్సు కోరింది. ప్రపంచవ్యాప్తంగా అమెరికా, లండన్ వంటి దేశాలతో పాటు ఇతర దేశాల్లో స్థిరపడ్డ కాపు పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, వైద్యులు, ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు సుమారు మూడు వేలు మంది దాకా హాజరుకానున్నారని ఏపీటీఏ ప్రతినిధులు పేర్కొన్నారు. కాకినాడలో జరిగిన కార్యక్రమానికి నగరానికి చెందిన పలువురు కాపు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జనసేన నాయకుడు సంగిశెట్టి అశోక్ ఆధ్వర్యంలో జరిగిన ఈ అవగాహన సదస్సులో యాళ్ల వరప్రసాద్ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఏపీటీఏ బ్రోచర్ను కాకినాడ కాపు ప్రముఖులు ఆవిష్కరించారు.
ఓకేరా చెప్పు గట్టిగా.
అందరికీ నమస్కారం. యాళ్ల ప్రసాద్ గారు చెప్పినట్టుగా కాపు సోదరులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆ ఆప్తాలో రిజిస్ట్రేషన్ చేసుకుని నాలుగు ఐదో తారీఖులో తప్పనిసరిగా అటెండ్ అయ్యి ఈ ప్లాట్ఫామ్ని ఉపయోగించుకుని మంచి ఎంటర్ప్రెన్యూర్గా, మంచి వ్యాపారవేత్తగా ఎదగాలని, మంచి నైపుణ్యం సాధించి మన కాపుల్లో ఉన్న సత్తాను చూపించాలని చెప్పి నేను ఈ వేదిక మీద యాళ్ల ప్రసాద్ గారితో కోరుకుంటున్నాను.
Thank you very much. Sir, మాకు ఇంకో వీడియో పెట్టి అక్కడ.
Okay sir.
ఈరోజు కాకినాడలో మన అశోక్ గారి ఆధ్వర్యంలో ఆప్తా క్యాటలిస్ట్ మీద బిజినెస్ ప్రమోషన్ మీద చాలా అద్భుతంగా జరిగింది. వివిధ రంగాల్లో ఉన్న వ్యాపార రంగంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా హాజరై ఇది జయప్రదం చేశారండి. సో రేపు జనవరి నాలుగు ఐదు తారీఖు హైటెక్స్లో జరగబోయే ఈ ఆప్తా క్యాటలిస్ట్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న బిజినెస్ కాన్ఫరెన్స్ జరగబోతుందండి. ఈ ఎందుకు ఈ బిజినెస్ జరగబోతుంది, ప్రతి ఒక్కరికి ఈ బిజినెస్ కాన్ఫరెన్స్ ఉపయోగాల గురించి అవగాహన సదస్సు మేము ఇక్కడ అమల ఈ కాకినాడలో మేము పెట్టడం జరిగింది. అశోక్ గారి ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. సో ఇది గ్రాండ్ సక్సెస్ అయింది. ప్రతి ఒక్కరు కూడా ఇది మేము వస్తాము, జనవరి నాలుగు ఐదు తారీఖు హైటెక్స్ వచ్చి మేము పార్టిసిపేట్ చేసి అందరికి కూడా ఒక బిజినెస్ అవగాహన పెంచుకుంటూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న కాపులందరినీ కూడా వ్యా- ఒకే వేదికలో మొత్తం మూడు వేల మంది కాపులను కలుస్తామనే ఉద్దేశంతో అక్కడ బిజినెస్ ఆపర్చునిటీస్ గురించి మాకు తెలుస్తాయి, అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళని కూడా మేము కలుస్తామని అందరూ కూడా చాలా ఆ, ఆనందపడుతూ రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారండి. మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఆ, ఇది తెలియజేయమని చెప్పేసి మేము కోరుతూ అశోక్ గారు అండ్ టీంకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఆప్తా టీం తరఫున. Thank you very much అండి. మీడియా మిత్రులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వచ్చిన ఫస్ట్ వచ్చిన కాడి నుంచి ఒకే విషయం అబ్జర్వ్ చేశాను. అదే పై మెట్టు అంటున్నారు కదా, నేను ఒకే ఒక విషయం చెప్తాను, సీజ్ the పై మెట్టు అంతే.
Sir, shipping agency steamers president Tala Ramachandra Rao గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తలా రామచంద్రరావు. కాకినాడ స్టీమర్ ఏజెన్సీ అసోసియేషన్ చైర్మన్గా ఉన్నాను. అలాగే లార్వెన్ షిప్పింగ్ ఏజెన్సీస్కి అధినేతగా ఉన్నాను. షిప్పింగ్ అండ్ లాజిస్టిక్స్లో ఈ ప్లాట్ఫామ్ మీద ఉన్న వాళ్ళు నేను, భూపేష్ గారు ఉన్నాం. వారు తక్కువ స్థా- టైంలోనే ఎక్కువ స్టేజ్కి ఎదిగారు, సంతోషం. ఆ, చాలామందికి ఆయన ఆదర్శంగా ఉన్నారు. ఇకపోతే ఈ ఆప్తా గురించి ఆ, రెండు విషయాల్లో చెప్పాలంటే, చౌదరీస్ ముప్పై ఏళ్ల క్రితం ఈ ప్లాట్ఫామ్ స్టార్ట్ చేశారండి. వాళ్ళు ఎన్నో ఫోల్డ్స్ ముందుకు వెళ్ళిపోయారు. కానీ మనం అప్పుడు ఏంటంటే రిసీవింగ్ స్టేజ్లో ఉన్నాం కానీ ఎవరికి ఇచ్చే స్టేజ్లో లేము. కానీ ఇప్పటికీ సాఫ్ట్వేర్ పుణ్యమని లేకపోతే వేరే అదర్ మార్గాల ద్వారా కానీ మన వాళ్ళందరూ కూడా ఎంతో ఎత్తుకి ఎదగడం జరిగింది. ఎంతో కొంత ఇచ్చే స్టే స్టేజ్కి చేరుకోవడం జరిగింది. మరి ఆప్తా అనే ఈ ముందడుగు వారి మనసులో రూపకల్పన జరిగిన రోజే అది చాలా మంచి రోజనే చెప్పాలి. ఎందుకంటే మనకి బేసిక్గా కాపుల్లో అందరూ ఫైర్ ఉంది, కానీ దాన్ని ఆర్గనైజ్ చేయడంలో వెనకబడిపోయాము. ఆ ఫైర్ని ప్రాపర్గా ఆర్గనైజ్ చేస్తే స్కై is the limit. ఆ లిమిట్కి త్వరలోనే మనం చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి అవకాశం అనేది మరీ మ- ముఖ్యంగా కాకినాడలో ఎంతమంది ఆ, కాపు సోదరుల్ని బిజినెస్లో కొంచెం ఎత్తుగా ఎదిగిన వాళ్ళందరినీ కలుసుకోవడం నేను ఇదే మొట్టమొదటిసారి అండి. ఎందుకంటే ఎవరెవరో ఎక్కడెక్కడో ఏదేదో చేసుకుంటూ ఉంటాం. ఎక్స్పోజ్ అవ్వాలంటే భయం, ఎవడన్నా టార్గెట్ చేస్తాడేమో, ఎవరన్నా మనల్ని ఏమన్నా వెన- వెన- వెనకబడేలా చేస్తారేమో అని భయం. కానీ అది ఇప్పుడిప్పుడే పోయి మనమంతా కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఇటువంటి ప్లాట్ఫామ్లన్నీ కూడా యూజ్ చేసుకుంటూ భవిష్యత్తులో మనం పైకి ఎదగడానికి ముందుకు రావాలి. వారు తీసుకున్న ఈ ఏ- ఏదైతే ఈ మంచి నిర్ణయం ఉందో ఇది చాలా మంచిది. దీన్ని అందరూ ఉపయోగించుకుని ముందుకు వెళ్ళాలని నా ఆ, అభీష్టం అండి. దానికి.